ఇటీవల ఎన్నికల్లో పేద వర్గాలకు ఎన్నో హామీలు ఇచ్చి ఎన్నికలు గెలిచిన తర్వాత అవన్నీ తుంగలో తొక్కినటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉన్నది. నిన్నటికి నిన్న ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ వాడుకునేటటువంటి నిత్యావసర వస్తువుగా మారినటువంటి గ్యాస్ ధరలను ఒక బండకు యాభై రూపాయలు పెంచడం అనేది దుర్మార్గమైనటువంటి విషయం అని చెప్పేసి మేము సిపిఐ పార్టీగా అభిప్రాయపడతా ఉన్నాం. ఎందుకంటే అధికారంలో రాకముందు మేము ఉన్నటువంటి ధరలు తగ్గిస్తామని చెప్పేసి, గ్యాసు ఐదు వందల రూపాయలకి ఇస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం గతంలో హామీ ఇవ్వడం జరిగింది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత మేము వాళ్ళ అకౌంట్ల ద్వారా ఇస్తామని చెప్పేసి నమ్మబలికి వాళ్ళ అకౌంట్లో నెలవారీ కొద్ది కొన్ని రోజులు మాత్రమే మూడు వందల రూపాయలు జమ చేయడం జరిగింది. తర్వాత ఆ సబ్సిడీని ఎత్తేసి ఈరోజు నాలుగు వందల రూపాయలటువంటి గ్యాస్ ధరను వెయ్యి రూపాయలు తీసుకొచ్చి పెట్టినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇది సరిపోనట్టు సరిపోనట్టుగా ఇవాళ మరీ యాభై రూపాయలు పెంచడం అంటే పేద ప్రజలను నడ్డి విరచడం అని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఐ పార్టీగా మేము భావిస్తా ఉన్నాం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం రోజు రోజు పెంచుతున్నటువంటి పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించాలని చెప్పేసి, దీంతో పాటు గ్యాస్ ధరలు కూడా వెంటనే తగ్గించాలని చెప్పేసి సిపిఐ పార్టీగా నిరసన తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా కానీ గ్యాస్ ధరలు తగ్గించకపోతే ఈ బగబగ మండేటువంటి మండల్లో మంటల్లో కేంద్ర ప్రభుత్వం మసి కాక తప్ప అని చెప్పేసి సందర్భంగా సిపిఐ పార్టీగా మరోసారి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.